అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. నా ఎద్దుగానుగుల కోసం పనిచేస్తున్న ఎద్దుల గురించి బాధపడుతున్న వాళ్ళందరూ తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ ప్రశ్నలకు సమాధానాల కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. నాకు కొంతమంది సేవా దృక్పథులు ఉంటారు చూసారా, సున్నితమైన మనస్కులు పెట్టే కామెంట్స్ కొన్ని చెప్తా ఎద్దుల గురించి. ఎద్దులు అయ్యో పాపం చూస్తే జాలేస్తుంది, వాటికి కొంచెం మేత వేయచ్చు కదా, తిండి పెట్టవచ్చు కదా, అవి చాలా బలహీనంగా ఉన్నాయి, ఎందుకు వాటిని అలా ఇబ్బంది పెడుతున్నారు ఈ కాలంలో కూడా? ఈ మూడు ప్రశ్నలకు మీకు సమాధానాలు కావాలంటే ముందుగా నా గురించి చెప్పాలంటే, నేను నా జీవనోపాధి కోసం ఈ గానుగలు పెట్టలేదు. మరి ఎందుకమ్మా ఈ గానుగలు అంటారా? నా దగ్గర గత 10 సంవత్సరాల నుంచి దేశీ ఆవులు, నాటావులు ఇప్పుడు ఏవైతే అంతరించిపోతున్నాయో అవి నా దగ్గర ఉన్నాయి. నా శ్రావణ మేఘం ఛానల్ చూసే వాళ్ళందరికీ ఆ విషయం తెలుసు. సరే, ఆవన్నాక ఉన్నప్పుడు దానికి గర్భిణీ వస్తుంది, వచ్చాక ఓ పిల్ల పుడుతుంది. ఆ పిల్ల ఆడే పుట్టాలి, పుట్టించడం ఎలాగో నాకు తెలియదు. మగ కూడా పుడుతుంది, అంటే అది ఎద్దు అవుతుంది. ఆ ఎద్దుతో నేను ఏం చేయాలి చెప్పండి? సరే, అందరూ చేసినట్టు వ్యవసాయం చేయండి అంటారు. నాకేమో వ్యవసాయ భూమి లేకపోయా, మా తాతలేమో జమీందారులు కాకపోయా. సరే, మా భర్తను వెళ్ళి నువ్వు 4 పొలాల్లో అరక దున్నిరా అందామంటే ఆయనేమో గవర్నమెంట్ ఆఫీసర్ అయిపోయా. సరే, కూర్చోబెట్టో నుంచోబెట్టో మేపుదామంటేనేమో అంత స్తోమత లేకపోయే. కనీసం వాటిని చూసుకునే వర్కర్స్ కన్నా నేను జీతాలు ఇవ్వాలి కదా. 2060 కల్లా ప్రతి ఇద్దరు మనుషుల్లో ఒకళ్ళు ఒబెస్తో చచ్చిపోతారంట, అంటే ఒళ్ళు ఊబకాయంతో చచ్చిపోతారట. ఎందుకు అంటారేమో, పాపం ఎద్దులు పనిచేస్తుంటేనే బాధపడుతున్న వాళ్ళు మనుషులు పనిచేస్తే ఇంకా బాధపడతారు కదా. అయ్యో పాపం అన్నోళ్ళకి ఒక్కళ్ళకన్నా ఒక ఎద్దు కానీ ఆవు కానీ ఉందేమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. రోజు కొన్ని లక్షల ఆవులు ఎద్దులు కబేళాకి వెళ్తున్నాయి అంటే దాన్ని కోళ్ళను తిన్నట్టు కోసుకొని తినేస్తున్నారు. అది పాపం కాదు. వాటిని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జాగ్రత్తగా చూసుకుంటూ ఒక 8 గంటలు వర్క్ చెప్పిస్తే ఇది పాపం చాలా మందికి. అంత జాలి దయ ఉన్నవాళ్ళు నా దగ్గర 2 కోడిదూడలు ఉన్నాయి, ఇస్తా, తీసుకొని వెళ్ళి నుంచోబెట్టి మేపండి. అన్ని జీవుల్ని చంపేసి మన ఒక్కటమే శిలలం అయిపోయి ఇక్కడ బతికేద్దాం. దేన్ని మనం వాడుకోవద్దు, దేనికి మనం మేత వేయొద్దు, తిండి పెట్టొద్దు. మొన్న ఒకళ్ళు అడిగారు కుక్కను ఎందుకు పెంచుతున్నారని. కుక్కను ఎందుకు పెంచుతామండి? కాపలా, నేను ఊరు బయట ఉంటా, నా ఇంటికి కాపలా, దానికి కొంచెం అన్నం పెడతా కాపలా కాసినందుకు. ఇంకా అరక దున్నితే ఎద్దులకు ఆరోగ్యం ఎండలు, కానీ నేను అదే దున్నించలేకపోతున్నా, వ్యవసాయం మొదలు పెట్టలేకపోతున్నా. గానుగలు వెతికి వెతికి మేము మమ్మల్ని అడుగుతారు మీరు గానులోళ్ళు అని. కాదు, మేము చౌదరీసం, మేము కమ్మోళ్ళం. అయినా సరే వాటి కోసం నేను చేసుకుంటున్నా, వాటిని బతికించుకోవాలని చేసుకుంటున్నా నేను. మీకు ఇష్టమైతే కొనండి, లేకపోతే లేదు. అంతేగాని అయ్యో పాపం అయ్యో పాపం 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 అంటే ఆ పాపం వచ్చి మనకే తగిలిద్దంట. అవి హ్యాపీగా ఉన్నాయి, వాటి గురించి ఎవ్వరు బాధపడకండి. సరే, మీరు అడగచ్చు అయ్యి ఎందుకు సన్నగున్నాయని. వాటి జాతి లక్షణం అండి. నా దగ్గర పుంగనూరు ఉన్నాడు బసవాగాడు, ఎట్టుంటాడు దిట్టంగా, నేను మేత వెయ్యక్కర్లేదు వాడికి. వాటి జాతి లక్షణం వల్ల ఎలా ఉంటాయి అంతే.